ఓం నమః శివాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది బంగారపు శివలింగం. అవునండి, ప్రపంచంలోనే ఎక్కడా లేని రెండు వందల యాభై కిలోల బంగారంతో చేసిన మూడు అడుగుల బంగారపు శివలింగం. మనం ఈ శివలింగానికి స్వయంగా అభిషేకం చేయొచ్చు. ఇక్కడ ఈ బంగారపు శివలింగంతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాలు, రెండు వందల ముప్పై రెండు జలలింగాలు, మొత్తం కలిపి రెండు వేలకు పైగా శివలింగాలు ఒకే చోట మనకు దర్శనమిస్తాయి. మరి ఈ చోటు ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. హలో అందరికీ, welcome back to my channel madhavi videos. ఈ రోజు వీడియోలో మన హైదరాబాద్ నుంచి జస్ట్ అరవై కిలోమీటర్ల దూరంలో, భువనగిరి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, యాదాద్రి నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న రమణేశ్వరం బంగారు శివలింగం దర్శనం చేసుకోవడానికి మొన్న మేము సంక్రాంతి హాలిడేస్ రోజైతే వెళ్ళామండి. మరి మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి హైదరాబాద్ నుండి వెళ్ళే దారిలో మనకి వరంగల్ హైవే అయితే వస్తుందండి. ఇలా వెళ్ళే దారిలో మనకి ఒక టోల్ గేట్ అయితే వస్తుంది. టోల్ గేట్ నుంచి ఇంకా మనకు రమణేశ్వరం వెళ్ళడానికి జస్ట్ పద్దెనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇంకా భువనగిరి దాటిన తర్వాత చిట్యాల అనే ఊరు మీదుగా మనకు నాగిరెడ్డిపల్లి విలేజ్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఒక వన్ కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి గుడి అయితే కనిపిస్తుందండి. మనకి ఈ గుడి రోడ్ పక్కన ఎంట్రన్స్ ఇలా కనిపిస్తుందండి. ఇంకా నేనైతే ఇక్కడ దిగి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాతో పాటు మా వారు, మా ఇద్దరు పిల్లలు, అలాగే మా అపార్ట్మెంట్ లో ఉన్న పక్కన ఫ్లాట్ మెంబర్స్ తో పాటు కలిసి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ నుంచి గుడి లోపలికి వెళ్ళడానికి మనకి వన్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ మా వాళ్ళు కనిపిస్తున్న గేట్ లోపల నుంచి అయితే గుడి లోపలికి వెళ్తున్నారు. ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తున్న బోర్డు మీద సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి చేతుల మీదుగా స్థాపించబడింది శ్రీ రమణేశ్వరం గోల్డెన్ టెంపుల్ భువనగిర్, శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అని రాసి ఉంటుంది. ఇలా మనకు గేట్ లోపలికి వెళ్ళగానే ఒక కమాన్ కనిపిస్తుందండి. కమాన్ కి ఇరువైపులా గ్రామ దేవతలు దర్శనమిస్తారు. ఒకవైపు శ్రీ పోలేరమ్మ పోచమ్మ, మరోవైపు మారమ్మ ఎల్లమ్మ ఆలయాలు ఉంటాయి. ఇంకా మా వాళ్ళు లోపలికి వెళ్ళారని నేను కూడా వెళ్ళానండి. ఇంకా లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ లో మనకి ఎంట్రీ టికెట్ కనిపిస్తుంది. ఇక్కడ మనం గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక పర్సన్ కి హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. టెన్ ఇయర్స్ బిలో పిల్లలకైతే ఫ్రీ టికెట్ అయితే ఉంటుంది. ఇంకా టూ వీలర్స్ కి థర్టీ రూపీస్, ఫోర్ వీలర్స్ కి ఫిఫ్టీ రూపీస్ పార్కింగ్ టికెట్స్ కూడా ఉంటాయి. ఇలా టికెట్స్ తీసుకున్నాక లెఫ్ట్ సైడ్ లోనే మనకి మొదటగా గోశాల అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి కార్ పార్కింగ్ చేసే ఏరియా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి హోటల్ అండి. ఈ హోటల్ లోపలనే మనకి కార్ పార్కింగ్ చేసుకునే ప్లేస్ అయితే ఇచ్చారు. ఇంకా బైక్ పార్కింగ్ చేసుకోవడానికి అటు రైట్ సైడ్ లో అయితే ఇచ్చారండి. ఇంకా ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ చూసారు కదా, కార్స్ అన్ని కూడా పార్క్ చేసి ఉన్నాయి. ఇంకా మేము కూడా ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇలా కార్ పార్కింగ్ చేసే దగ్గర పక్కకి ఒక హోటల్ అయితే కనిపిస్తుంది కదండి. ఇంకా లోపల చూడడానికి అయితే హోటల్ చాలా బాగుందండి. ఇంకా ఫస్ట్ అయితే మేము గుడి లోపలికి అయితే వెళ్ళొస్తాము. ఇంకా వచ్చాక లోపల ఎలా ఉందో చూపిస్తాను. అలా కార్ పార్కింగ్ చేశాక కాస్త ముందుకు వెళ్తేనే మనకి మెయిన్ టెంపుల్ కమాన్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మనం తీసుకున్న హండ్రెడ్ రూపీస్ టికెట్ ఇక్కడ ఒక అతను అయితే ఉంటాడండి. ఇంకా అతనికి ఆ టికెట్స్ ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళాలి.
ఇక్కడ ఆర్టీసీ బస్ టైమింగ్స్ కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఎవరైనా సరే మన హైదరాబాద్ ఉప్పల్ నుంచి రమణేశ్వరం దేవాలయానికి రావాలనుకుంటే ఈ బస్ టైమింగ్స్ ని స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఇంకా ఈ రమణేశ్వరం ఆలయంలో నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేను వరకు ఐదు రోజులు ఎవరైనా వివాహం, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారంలో ఏదైనా దోషాలు ఉంటే ఇక్కడికి వచ్చి పరిహారం అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు, మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇప్పుడు మనం ఈ కమాన్ నుంచి గుడి లోపలికి వెళ్లే దారిలో ఇక్కడ మీరు గోడలపైన గమనిస్తే కొన్ని రాసి ఉన్నాయండి. ప్రపంచంలోనే ఎక్కడ లేని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట కొలువైన శ్రీ రమణేశ్వరం. అలాగే ఇక్కడున్న శివలింగాలకు ఏ ఏ అభిషేకాలు చేస్తే మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి అవన్నీ కూడా ఇక్కడ రాసి ఉన్నాయి. ఇలా కమాన్ నుంచి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ లో కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. పక్కకి మనకు చెప్పుల స్టాండ్ కూడా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చెప్పులు అయితే పెట్టేసుకోవచ్చు. పక్కనే కాలు కడుక్కోవడానికి కొన్ని నల్లాలు కూడా ఉన్నాయండి. ఇంకా అందరం కూడా కాలు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా ఇప్పుడు గుడి లోపలికి అయితే వెళ్దామండి. ఇక్కడ మీరు చూడొచ్చు గుడి టైమింగ్స్ అయితే ఉన్నాయి. ఈ గుడి ప్రతిరోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ గుడి లోపలికి వెళ్ళడానికి ఒక గేట్ అయితే ఉంటుందండి. ఇలా ఈ గేట్ లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ లో మనకి ఈ గుడి మొత్తం నూట ఎనభై ఎకరాల్లో ఉంటుందండి. ఇంకా అంత దూరం నడవలేని వాళ్ళకి, వృద్ధులకు ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. దానికోసం ఇక్కడ కనిపిస్తున్న ఆఫీస్ రూమ్ లో ఒక థర్టీ రూపీస్ పెట్టి టికెట్ అయితే తీసుకోవాలి. ఇలా మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఎలక్ట్రిక్ వెహికల్ లోనే ఇంకా గుడి అయితే మొత్తం తిరిగి చూడొచ్చు. తర్వాత గేట్ కి లెఫ్ట్ సైడ్ లో మనకి మహంకాళ భైరవుడు, భస్మ మహారుద్రుడు, జగదాంబ మహాదేవి విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇంకా ఈ దేవతామూర్తులను దర్శనం చేసుకున్నాక ఎదురుగా మనకి పెద్ద కమాన్ అయితే ఉంటుందండి. కమాన్ కి ఇరువైపులా రెండు వందల డెబ్బై ఎనిమిది ఋషిలింగాలు అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ మీరు చూడొచ్చు వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, పలు అమ్మవార్ల విగ్రహాలు కూడా ఉన్నాయండి. అలా కమాన్ నుంచి కాస్త లోపలికి రాగానే మొదటగా మనకు సహస్ర శివలింగాలు, అరవై ఆరు శ్రీచక్రాలు దర్శనమిస్తాయి. ఇక్కడున్న శివలింగాలన్నిటికీ కూడా సహస్రనామాలతో ప్రతిష్ఠించారండి. ఇంకా ఇక్కడ నుంచి కాస్త ముందుకు రాగానే మనకు మళ్ళీ ఒక కమాన్ అయితే కనిపిస్తుందండి. లెఫ్ట్ సైడ్ లో మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ లో రెండు వందల ముప్పై రెండు జలలింగాలు, ఆరు శ్రీచక్రాలు దర్శనమిస్తాయి. కానీ మేము ఈ జలలింగాలు చూడడానికి లోపలికి అయితే వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయిందండి. ఒక జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వచ్చినా కూడా లోపలికి అయితే వెళ్ళే వాళ్ళము. ఇక్కడ మీరు చూడొచ్చు జలలింగాల దర్శనం చేసుకోవడానికి టైమింగ్స్ కూడా పెట్టారు. మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు, అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ సెవెన్ వరకు కూడా ఈ జలలింగాల దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ లో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలండి. ఈ ప్రపంచంలోనే ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే చోట ఇక్కడ రమణేశ్వరంలో అయితే ఏర్పాటు చేశారండి. ఇంకా మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది అన్నాం కదండి. ఇంకా మేము దర్శనం అయితే చేసుకోలేకపోయాము. ఇంకా బయట నుంచే చూసుకొని అయితే వచ్చేసాము.
ఇంకా ఇప్పుడు మనం బంగారు శివలింగం దర్శనం చేసుకునే ముందు ఇక్కడ మనకు శివశక్తి సాయి మహాధుని ఉంటుందండి. ఈ ధునిని రెండు వేల పదిహేనులో మొదలు పెట్టారంట. షిరిడిలో ఉన్న ధుని నుంచి నిప్పురవ్వని తీసుకొచ్చి ఇక్కడ ఈ ధునిలో అయితే వెలిగించారని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారండి. అలాగే మనకు ఏదైనా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటే ఇక్కడ ఈ ధుని చుట్టూ కూడా ప్రదక్షిణాలు అయితే చేయాలని చెప్పారండి. అది కూడా ఇలా రెండు ఎండు కొబ్బరిలో మనకి నవధాన్యాలు అయితే వేసి ఇస్తున్నారు. వాటికి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. మనకి రెండు ఎండు కొబ్బరిలో నవధాన్యాలు అయితే వేసి ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ నేను ఇంకా మా వారైతే తీసుకున్నాము. ఇంకా వీటిని ఎలా తీసుకొని ఎలా ప్రదక్షిణ చేయాలో చూపిస్తాను. ఇలా రెండు ఎండు కొబ్బరిని ఇలా చేతితో పెట్టుకొని ఇలా పట్టుకొని ఇలా దుని చుట్టూ మూడు, ఐదు లేకుంటే తొమ్మిది, పదకొండు అలా మనకు వీలైనంత ప్రదక్షిణాలు అయితే చేసుకోవాలండి. అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత మన చేతిలో ఉన్న ఎండు కొబ్బరిలో నిండిన నవధాన్యాలు ఉన్నాయి కదండి, ఇంకా వాటిని అయితే ఆ దునిలో వేసుకొని ఇంకా దండం పెట్టుకోవడమే. ఇలా ఈ దుని ప్రదక్షిణ చేసిన తర్వాత పక్కకి మనకు డ్రింకింగ్ వాటర్ అయితే కనిపిస్తాయండి. ఇంకా ఇందులో చైర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకెవరైనా సరే ఈ గుడి మొత్తం తిరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి ఇంకా కాసేపు రిలాక్స్ అయితే అవ్వచ్చండి. ఇంకా మేము కూడా ఈ గుడి లోపలికి వచ్చి వన్ అవర్ అయిపోయింది. ఇంకా మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి చాలా ఎండగా ఉందండి. ఇంకా అందుకే కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. ఇంకా ఇలా డ్రింకింగ్ వాటర్ తాగిన తర్వాత పక్కకి మనకి శ్రీ త్రయంబక సాయి దర్బార్ ఉంటుందండి. ఇందులో వంద వేదలింగాలు, ఆరు అడుగుల షిరిడి సాయినాథుడు, అలాగే ఐదు అడుగుల నందీశ్వరుని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఈ రమణేశ్వరంలో ఇలాంటి దర్బార్లు చాలానే ఉన్నాయండి. ప్రతి ఒక్క దర్బార్లో మనకు ఒక షిరిడి సాయినాథుడి విగ్రహము, అలాగే కొన్ని శివలింగాలను అయితే మనం దర్శించుకోవచ్చు. ఇలా ఈ దర్బార్ పక్కకే మనకు బంగారు శివలింగం దర్బార్ అయితే కనిపిస్తుందండి. ఇంకోవైపు మనకి శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇలా లైన్ అయితే ఉంటుంది. ఇంకా మేము ముందు అమ్మవారిని దర్శనం చేసుకుందామని లైన్ లో అయితే వెళ్ళాము. ఇక్కడ మీరు చూడొచ్చు, మేము ఆల్రెడీ దుని ప్రదక్షిణ చేసుకొని వచ్చాం కదా. ఒకవైపుకి బంగారు శివలింగం దర్శనము, ఇంకొక వైపు శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారిని దర్శించుకునేందుకు లైన్ అయితే కనిపిస్తుంది కదా. ఇంకా మేము అమ్మవారిని దర్శించుకునేందుకు లోపలికైతే వెళ్ళామండి. మరి ఇప్పుడు లోపలికైతే వెళ్ళి చూద్దామండి. ఈ దర్బార్లో మనకు ముందుగా నవదుర్గల మూర్తులు దర్శనమిస్తారు. ఇంకా మనం ఈ దర్బార్లో రెండు వందల దేవతామూర్తుల విగ్రహాలను అయితే చూడొచ్చండి. ఇంకా ప్రతి ఒక్క విగ్రహం కింద ఆ దేవతామూర్తుల పేర్లు అయితే రాసి ఉన్నాయి. ఇలా ఈ దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ఒకే చోట చూడడానికి మనకు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా మీరు కూడా చూడొచ్చు. నాకైతే ఈ దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా మీరు కూడా చూడండి. ఇంకా ఇక్కడ మనకు సరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దేవతామూర్తుల విగ్రహాలను కూడా చూడొచ్చండి. ఇలా మనకు ఒక వైపుకు అన్ని దేవతామూర్తుల విగ్రహాలని చూస్తూ వచ్చాక ఇప్పుడు మనం చూస్తున్నది ప్రపంచంలోనే ఎక్కడా లేని తొమ్మిది అడుగుల ఆదిపరాశక్తి విగ్రహం అండి. ఇక మీరు కూడా చూడండి. ఈ విగ్రహం చూడడానికి మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా. ఇంకా ఈ అమ్మవారి విగ్రహంకి ఒక వైపుకి పరమశివుడు, మరోవైపుకి షిరిడి సాయినాథుని అయితే చూడొచ్చండి. ఇంకా ఎదురుగా మనకి పెద్ద నందీశ్వరుని కూడా దర్శించుకోవచ్చు.
ఇప్పుడైతే మనము మిగతా దేవతామూర్తుల విగ్రహాలను అయితే చూద్దామండి. మనకి దర్బార్లోకి రావడంతోనే రెండు వైపులా కూడా రెండు వందల దేవతామూర్తుల విగ్రహాలని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కాళికామాత విగ్రహం అండి. ఇలా అన్ని దేవతామూర్తులను మనము దర్శించుకున్న తర్వాత చివరిలో మనకి కనకదుర్గమ్మ తల్లి విగ్రహం అయితే ఉంటుందండి. ఇలా అన్ని అమ్మవార్ల విగ్రహాలను దర్శించుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న బంగారు శివలింగం దర్శనం అయితే చేసుకుందాం. ఈ బంగారు శివలింగం శ్రీ సిద్ధగురు మహర్షి వారు షిరిడి సాయినాథుని పేరుపై రెండు వేల పదిహేడులో ప్రతిష్ఠించారండి. మరి బంగారు శివలింగంకి అభిషేకం చేసుకోవాలంటే ఐదు వందల రూపాయల టికెట్ అయితే ఉంటుందండి. ఇంకా ఎవరైనా సరే అభిషేకం చేసుకోవాలనుకుంటే ఐదు వందల రూపాయలు పెట్టి అభిషేకం అయితే చేయించుకోవచ్చు. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ చాలా పెద్ద లైన్ అయితే ఉందండి. ఇంకా అందుకని మేమైతే బంగారు శివలింగం దర్శనం చేసుకుని అయితే బయటకైతే వచ్చాము. ఇంకా బంగారు శివలింగం దర్శనం చేసుకున్న తర్వాత మనకు వెళ్ళే దారిలో ఇక్కడ డెబ్బై ఏడు స్ఫటిక శివలింగాలు, యాభై రెండు శ్రీచక్రాలు దర్శనమిస్తాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా స్ఫటిక శివలింగాలు. ఇంకా తర్వాత మనకి మూడు వందల ముప్పై మూడు నమక రుద్రాలయం అయితే కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మనకు రెండు వైపులా కూడా శివలింగాలు మొత్తం దర్శనమిస్తాయి. మీరు చూడొచ్చు, పాలరాతితో చేసిన శివలింగాలు అన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. తర్వాత మనం కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ మనకు పంచలోహ శ్రీ కామేశ్వరి కామేశ్వరుల విగ్రహాలు, ఎనిమిది శివలింగాలు, నలభై మూడు శ్రీచక్రాలు దర్శనమిస్తాయి. ఇక్కడ శ్రీచక్ర కుంకుమార్చన కూడా చేయించుకోవచ్చు. పక్కనే మనకు హోమం కూడా కనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ లోపల మనకు ఎనిమిది శివలింగాలు, నలభై రెండు శ్రీచక్రాలు, అలాగే శ్రీ కామేశ్వరి కామేశ్వరుల విగ్రహాలను దర్శనం చేసుకున్న తర్వాత చివరిగా మనకు ఇక్కడ పది అడుగుల శ్రీ ముక్కు శివలింగేశ్వరుడు దర్శనమిస్తారు. ఇక్కడ మనము శ్రీ ముక్కు శివలింగేశ్వరుని హత్తుకొని మన కోరికను కోరుకొని మూడు ప్రదక్షిణాలు చేస్తే మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందంట. ఇంకా మేమందరము కూడా శ్రీ ముక్కు శివలింగేశ్వరుని హత్తుకొని కోరిక అయితే కోరుకున్నాము. ఇంకా మూడు ప్రదక్షిణలు అయితే చేసామండి. ఇలా శివయ్యని హత్తుకొని కోరికని కోరుకోవడము మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా మాకు ఈ గుడి మొత్తం తిరగడానికి మూడు గంటల టైం అయితే పట్టిందండి. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి మేము కార్ పార్కింగ్ చేసినప్పుడు పక్కన హోటల్ ఉందని చెప్పాను కదండి, అది ఇదేనండి. ఇంకా కూర్చోడానికి వీళ్ళైతే ఇలా ఏర్పాటు చేశారు, చూడడానికి అయితే బాగుంది. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న పార్క్ లాగా అయితే ఉందండి. దానికోసం టికెట్స్ అయితే పెట్టారు. ఇంకా పిల్లలు ఇలాంటి పార్క్స్ చూస్తే ఆగుతారా చెప్పండి. ఇంకా మా పిల్లలు కూడా కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా నాకు ఈ హోటల్లో ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి. చూడండి, మంచిగా హట్స్ లాగా వేశారు. ఇలా వాటర్ ఇదంతా కూడా చూడడానికి అయితే చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయ్యాము. మరి చూసారు కదండి, ఈ రమణేశ్వరంలో మనకి ఎక్కడ చూసినా శివలింగాలతో మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మీరు కూడా ఈ ప్లేస్ కి రావాలనుకుంటే ఈ ప్లేస్ కి సంబంధించిన లొకేషన్ ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. మరి మీరు కూడా చూసి అయితే రావచ్చండి. ఇంకా నా వీడియోని చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.